హలో ఫ్రెండ్స్, నమస్తే. రోజుకు two G B data, unlimited calls నూట తొంభై ఎనిమిది రూపాయలతోనే. ప్రముఖ టెలికాం సంస్థ జియో యూజర్ల అవసరాలకు అనుగుణంగా అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్ తీసుకొస్తుంది. మార్కెట్లో నెలకొన్న పోటీ నేపథ్యంలో మంచి ఆఫర్లు అందిస్తుంది. ఈ క్రమంలో తాజాగా జియో యూజర్ల కోసం కొత్త ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. ఫైవ్ జీ నెట్వర్క్ ఉపయోగించే వారిని దృష్టిలో పెట్టుకుని జియో ఈ కొత్త రీఛార్జ్ను ప్రవేశపెట్టింది. రెండు వందల రూపాయల లోపు మంచి బెనిఫిట్స్ కోరుకునే వారికి ఈ రీఛార్జ్ ప్లాన్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. కేవలం నూట తొంభై ఎనిమిది రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఈ ప్లాన్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, వ్యాలిడిటీ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే అన్ని నెట్వర్క్లకు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ పొందొచ్చు. ప్రతిరోజు టూ జీబీ డేటా పొందొచ్చు. ఫైవ్ జీ నెట్ కావడంతో వేగంగా బ్రౌజింగ్, స్ట్రీమింగ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. వీటికి అదనంగా జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్ వంటి యాప్స్ను ఉచితంగా యాక్సెస్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్లాన్ వ్యాలిడిటీ కేవలం పద్నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ఇంటర్నెట్ ఉపయోగించే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఈ ప్లాన్ మొత్తం ట్వంటీ ఎయిట్ జీబీ డేటా లభిస్తుంది. జియో మూడు వందల నలభై తొమ్మిదితో కొత్త ప్లాన్ కూడా తీసుకొచ్చింది. అలాగే ఈ పద్నాలుగు రోజులు ఎవరైతే టూ జీబీ కావాలనుకుంటున్నారో నూట తొంభై ఎనిమిది రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది.